ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక. రాష్ట్రంలో మరో 2 రోజులు వర్షాలు కొనసాగుతున్నాయి. ద్రోణి ప్రభావంతో రాయలసీమ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, పిడుగులు పడే అవకాశం కూడా ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు గురువారం రోజున పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రకార్ జైన్ అప్రమత్తం చేశారు. ఏపీ వాసులకు అలర్ట్. రాష్ట్రంపై ద్రోణి ప్రభావం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చే 2 రోజులు రాష్ట్రంలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ద్రోణి ప్రభావంతో రానున్న 2 రోజులు రాయలసీమలో 1-2 చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకార్ జైన్ తెలిపారు. మరోవైపు ఉరుములతో కూడిన వర్షాలు పడే సమయంలో చెట్ల కింద ఉండవద్దని సూచించారు. మరోవైపు ద్రోణి ప్రభావంతో గురువారం రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మరోవైపు బుధవారం సాయంత్రం 5 గంటల వరకు అత్యధికంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో 64.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. కె ఉప్పలపాడులో 53.5 మిల్లీమీటర్లు, వేములపాడులో 47 మిల్లీమీటర్లు, చిలకపాడులో 45 మిల్లీమీటర్ల వర్షం కురిసిందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. విజయనగరం జిల్లా రాంజాంలో 40.2 మిల్లీమీటర్లు, కాకినాడలో 39 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు మొబైల్ సిగ్నల్స్ లేకున్నా కూడా వాతావరణ హెచ్చరికలు పంపే వ్యవస్థను ఏపీలో ఏర్పాటు చేయనున్నారు. ఏవేర్ ద్వారా ఆర్జీఎస్ ఆధ్వర్యంలో వాతావరణ హెచ్చరికలు చేసే విధానం తేనున్నారు. ఈ విధానాన్ని తొలుత ప్రయోగాత్మకంగా ప్రతి జిల్లాలోనూ ఓ గ్రామం చొప్పున 26 గ్రామాలు ఏర్పాటు చేశారు. ఈ విధానం ప్రకారం ఏదైనా ప్రమాద పరిస్థితులు వస్తే వెంటనే గ్రామంలో ఏర్పాటు చేసే సైరన్ సాయంతో ప్రజలకు ఆ విషయం వినిపించి ప్రజలను అప్రమత్తం చేస్తారు. ఏవేర్ ద్వారా 42 అంశాల్లో ఈ రకమైన హెచ్చరికలు ఇస్తారు. వరదలు, భారీ వర్షాలు, పిడుగులు, ఈదురుగాలులు, వడగాలులు వంటి విషయాలను ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేందుకు ఈ విధానం తీసుకురానున్నారు. అయితే వర్షాల కారణంగా మొబైల్ సిగ్నల్స్ పనిచేయకున్నా ఇస్రో శాటిలైట్ సహాయంతో.